ఓం నమః శివాయ. ఇంటిలోంచి బయటికి బయలుదేరి వెళ్ళేటప్పుడు అది ఆఫీస్ పని కానీ, వ్యాపారం నిమిత్తం కానీ, చదువుకోవటానికి కానీ, ఇతరత్ర కార్యక్రమాల నిమిత్తం కానీ బయలుదేరి వెళ్తున్నప్పుడు దారిలో పాము కనిపిస్తే దోషమా అన్నది ప్రశ్న. ఎట్టి పరిస్థితుల్లోనూ పాము కనిపిస్తే మాత్రం దోషం మాత్రం కాదు. కానీ పాము కనిపిస్తుందంటే కనుక కొన్ని సూచనలు మాత్రం ఇండైరెక్ట్గా ఉంటున్నట్లు లెక్క. అది ఏమన్నా మీరు మొక్కులు అయ్యి కనుక ఉండిపోయినా, లేదంటే మీ ముందు తరాల వారు అంటే మీ నాన్నగారు కానీ మీ తాతగారు కానీ ఏమన్నా పాముల్ని చంపి ఉంటే కనుక అది మీకు సర్పదోషం కానీ కాళ్ళ సర్పదోషం కానీ ఉంటే కనుక పాములు కనిపిస్తాయి, దారిలో కానీ కళ్ళలో కానీ కనిపిస్తాయి. అది సూచన. కానీ బయలుదేరి వెళ్తున్నప్పుడు బైక్ మీద వెళ్తున్నా, కారు మీద వెళ్తున్నా, లేదు నడుచుకుంటూ వెళ్తున్నా పాము కనిపిస్తే మాత్రం ఆ పాముని చంపడం అన్నది చాలా పాపం, శాపం. ఎట్టి పరిస్థితుల్లోనూ పాముని చంపరాదు. అది ముఖ్యమైన పాయింట్. కొంతమంది నడుస్తూ నడుస్తూ వెళ్తూ పాము కనిపిస్తుంది కదా అని దారిలో ఏదో కర్ర తీసుకుని కొడతారు. కొట్టకూడదు, చంపరాదు. అలాగే బైక్ మీద వెళ్తున్నప్పుడు స్పీడ్గా వెళ్ళటం వల్ల పాము రోడ్డుకి అటు ఇటువైపు కానీ దాటుతున్నప్పుడు ఒడిబడిగా దాని కంగారులో అది వెళ్తుంది. ఈ స్పీడ్లో ఉండటం వల్ల బ్రేక్ వేయలేక పాముని ఎక్కించడం అన్నది జరుగుతుంది. అది కూడా తెలిసి చేసినా తెలియకపోయి చేసినా తప్పు తప్పే. ఈ శాపం మాత్రం శాపమే. అది అవకాశం ఉంటే బ్రేక్ వేసి కంట్రోల్ చేసుకుని పాము అవతలికి దాటి వెళ్ళేదాకా ఆగి మీరు రండి. పొరపాటులో ఎక్కితే మాత్రం ఆ పాముకి ఏదైనా అపకారం జరిగి ఉంటుందా అన్న అనుమానం వస్తుంది కాబట్టి, ఆ స్పాట్లో కనపడదు కాబట్టి, ఎటో అటు వెళ్తుంది కాబట్టి ఆ భయం మీకు ఉంటుంది, పాముని ఎక్కించన్న భయం. ఇంటికి వచ్చి శుభ్రంగా కాలు చేతులు కడుక్కుని కాస్త నీళ్ళు తలపై పోసుకుని ఏ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర, శివపార్వతులు ఫోటో దగ్గరకో వెళ్ళి తప్పైందని క్షమించమని కోరుకోండి. ఆ దోషంలో పూర్తిగా మీకు అంటకపోవచ్చు, ఒకవేళ అంటినా అంటొచ్చు, చెప్పలేం. ఇలా నమస్కారం చేయటం వల్ల, క్షమించమని కోరటం వల్ల ఆ దోషం ఉండదని నేను చెప్పడంలో నా ఉద్దేశం కాదు. మీ అదృష్టం బాగుండి ఆ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి క్షమించగలిగితే కనుక దోషం అంటకందా ఉంటుంది. నిజానికి కాల సర్పదోషం, సర్పదోషాలు అన్నది వ్యక్తుల్లో ఉండటానికి తాతలు, ముత్తాతలు, తండ్రి వీళ్ళల్లో ఎవరన్నా పాములు తెలిసి చంపినా తెలియకింద చంపినా వారి వారి సంతానానికి ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. మూడు తరాలు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. తాత వివాహానికి ముందు కనుక, తాతకి వివాహానికి ముందు కనుక పాములు చంపుంటే కనుక తనకి సంతానం ఆలస్యం అవడం కానీ, ఒకవేళ సంతానం కలిగిన ఆ కలిగిన బిడ్డలకి సర్పదోషం, కాల సర్పదోషం ఉండడం కానీ, మళ్ళీ మనవడికి వాళ్ళకి కూడా మళ్ళీ సర్పదోషం, కాల సర్పదోషం ఉండడం అన్నది జరుగుతుంది. అలా మూడు తరాలు ఫార్వర్డ్ అవుతూ వస్తాయి. ఒకవేళ వివాహం అయిపోయింది, పిల్లలు పుట్టేసిన తర్వాత చంపుంటే కనుక తాతగారు ఆ పిల్లలు పుట్టిన తర్వాత అంటే మనవాళ్ళకి ముని మనవడికి అలాగా మూడు తరాలు కాల సర్పదోషం, సర్పదోషం అన్నది వస్తూనే ఉంటుంది. ఎవరు చేశారో, తండ్రి చేశాడా, తాత చేశాడా, ముత్తాత చేశాడా అన్నది తెలియదు. ఆ చేసిన తరాల నుంచి మాత్రం మూడు తరాలు వస్తుంది. ఎక్కడ ఎండ్ అవుతుంది అంటే ఎండ్ అయినప్పుడు మూడు తరాలకు ముందుకు లెక్కేసుకుంటే కనుక, ఇప్పుడు సపోజు ఈ జనరేషన్లో ఓ ఇరవై సంవత్సరాలు బాబు ఎవరో ఉన్నారు, ఓ jatakam చూపించుకున్నారు, సర్పదోషం ఉందనుకుందారు. తర్వాత వాళ్ళ సంతానానికి సంతాన సంతానానికి సర్పదోషం లేకపోతే కనుక, కాల సర్పదోషం లేకపోతే కనుక అక్కడి నుంచి ఆ బాబు కాడి నుంచి వెనక్కి ఒక మూడు తరాలు చూసుకుంటే, అంటే ఇంకో రెండు చూసుకుంటే క్యాల్కులేషన్ సరిపోతుంది, అక్కడతోటి ఆగుతుంది. లేదంటే కనుక మళ్ళీ ఉందంటే కనుక తాతగారు తండ్రి అలాగా ఆ క్యాల్కులేషన్లో కూడా లెక్కించుకోవచ్చు. ఇది మూడు తరాలు ఎక్కడికి స్టార్ట్ అయింది, ఎక్కడికి ఎండ్ అయింది అన్నది మీకు అంత కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి మీరు క్యాల్కులేషన్ చేయలేరు. అది జ్యోతిష్కుడు చూసి చెప్పాలంటే కనుక తరాల తరాలు చూడాలి కాబట్టి కొంచెం ఇబ్బంది, అవి కూడా జాతకాలు దొరకవు, అన్నీ ఇబ్బంది. మీరు చేయవలసింది ఏంటంటే, మీకు కాలసర్పదోషం ఉన్నా సర్పదోషం ఉన్నా లేకపోయినా ఎట్టి పరిస్థితులను పాముల్ని చంపడం కానీ చంపమని ప్రేరేపించడం కానీ చేయవద్దు. ఎక్కడైనా పాము కనపడితే కనుక మీరు కొట్టొద్దు, ఎవరినైనా కొట్టు చంపమని ప్రోత్సహించొద్దు. అలా చేయటం వల్ల ప్రోత్సహించిన తప్పే, అది దోషమే, డైరెక్ట్గా చంపినా దోషమే. పాములు మాత్రం ఎట్టి పరిస్థితులను చంపడం అన్నది చేయకూడదు. పాముల్ని చంపడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ఆగ్రహానికి గురవుతారు, ఆ పరమేశ్వరుడు ఆగ్రహానికి గురవుతారు. వారి వంశంలో సంతానం ఆలస్యం అవడం కానీ, సంతానం లేకపోవడం కానీ, సంతానానికి ఇబ్బందులు కలగడం కానీ, సంతానానికి ఇబ్బందులు అంటే పిల్లల ప్రవర్తన బాగోపోవడం కానీ, లేకపోతే ఇతరత్ర ఆలస్య వివాహాలు, కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఆ కుటుంబంలో జరుగుతాయి. ఎట్టి పరిస్థితులను పాములు మాత్రం చంపడం అన్నది మంచి పద్ధతి కాదు. వాటిని అలా వదిలేండి, వాటి మానాన్ని అవి వెళ్ళిపోతాయి. వాటికి అపకారం చేస్తున్నాము అన్న భయంతో అవి తిరగబడి కాటేస్తాయి తప్ప వాటిని ఏం చేయనని చేయవు, మనల్ని పాములు కరవవు.
ఇది ఈ సత్యాన్ని గ్రహించండి. ఒకవేళ మీకు అంతగా భయం ఉంటే పాము ఎక్కడైనా కనపడ్డదంటే కనుక పాములు పట్టే వాళ్ళు ఈ మధ్య ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు, పాముని పట్టుకెళ్ళి తీసుకెళ్ళి అడవుల్లో వదిలేస్తారు, చంపరు. అదేం పాపమేం కాదు, అది పుణ్యమే. చంప కింద ఆ పాముని మీరు వాళ్ళని కాకేసి పట్టించి దాన్ని తీసుకెళ్ళి అడవులో వదిలేస్తారు కాబట్టి అడవులో స్వేచ్ఛగా తిరుగుతుంది. అది మంచి పద్ధతే. కావాలంటే అలా చేయండి, చంపడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. సర్పదోషాలు ఉన్నవారికి, కాల సర్పదోషం ఉన్న వాళ్ళకి సంతానం ఆలస్యం అవ్వటానికి గల కారణం సర్పదోషమే, కాల సర్పదోషమే. ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చక్కటి రెమెడీ ఏంటంటే పరిష్కారం, సంవత్సరానికి ఒకసారి వచ్చే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, అలాగే నెల షష్ఠులు అంటారు, నెల షష్ఠులు కూడా ఆచరించవచ్చు. ఈ విధానంలో ఆచరిస్తే కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే, ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే సంతానం ఆలస్యం కాకుండా సంతానం కలగటానికి శుభ పరిణామాలు కలుగుతాయి. కానీ జాతకంలో, జాతక చక్రంలో మాత్రం సంతానం ఆలస్యమా ఆలస్యం కాదా, అసలు సంతానం ఉందా లేదా, ఎప్పుడు సంతానం కలుగుతారు అన్నది పూర్తి విశ్లేషణతో మీకు దగ్గరలో ఉన్న సిద్ధాంతాన్ని సంప్రదించండి. వారు చెప్పిన సలహా ప్రకారం, సూచన ప్రకారం రెమెడీ ఏమన్నా ఉంటే చేసుకోండి. రెమెడీ అంటే పరిష్కారం, పరిహారం, పరిహారం అంటే పూజ చేసుకోండి. వెంటనే మీకు శుభపరిణామాలు కలుగుతాయి, సంతానం కలగడం అన్నది జరుగుతుంది. నేను వెళ్ళమన్నాను కదా అని సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన పూజలు వేలల్లోనూ లక్షల్లోనూ ఉంటే మాత్రం చేయవద్దు, అంత ఖర్చు ఏమి ఉండదు. సంతానానికి పరిహారం అన్నది మా అవుతే ఒక ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయల్లో అవుతుంది తప్ప ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, లక్ష, రెండు లక్షలు మాత్రం సంతానానికి రెమెడీ అంటే ఏమీ ఖర్చు పెట్ట అవసరం లేదు. సింపుల్గా ఖర్చుతోటి మీకు సంతానం అన్నది కలుగుతుంది. ఆశ్రయించి చూడండి, శుభపరిణామాలు ఖచ్చితంగా కలుగుతాయి. శుభం.